హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. So గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి జాబ్ చార్ట్ అని చెప్పి ఈ గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది విధుల నిర్వహణ మీద ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎందుకు తీసుకుందంటే, ఒకే సమయంలో ఒకటి కంటే ఎక్కువ పనులు వారికి అప్పగిస్తూ వివిధ శాఖలు ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మాకంటూ ఒక జాబ్ చార్ట్ ఇవ్వండి అని చెప్పి ఆ సంబంధిత ఉద్యోగ సంబంధ నాయకులు ప్రభుత్వాన్ని కోరిన నేపథ్యంలో ప్రభుత్వం అధికారికంగా స్పష్టమైన ఒక జాబ్ చార్ట్ని, సాధారణ జాబ్ చార్ట్ని విడుదల చేయడం జరిగిందంటే ఏడు అంశాలతోటి. అవి ఏంటి అంటే, ఒకటి, గ్రామ వార్డు స్థాయి అభివృద్ధి ప్రణాళికల పనులన్నింటిలో కూడా పాల్గొనాలి. Point number one. Number two, ప్రభుత్వ పథకాల సమర్థ అమలుకు ఆయా పథకాల విస్తరణ కార్యక్రమాల్లో పాల్గొనాలి. సో మనకు తెలుసండి, ఈ గ్రామ వార్డు సచివాలయం వచ్చిన నేపథ్యం మనకు తెలుసు. పెద్ద పెద్ద మున్సిపాలిటీలు లేదా మేజర్ పంచాయతీలు ఇరవై వేలు ముప్పై వేలు జనాభా కూడా ఉంది కాబట్టి, రెండు వేల జనాభాతోటి సచివాలయాలు వచ్చినాయి కాబట్టి, సో ఈ నేపథ్యంలో ప్రజల వద్దకు పాలన అనే కాన్సెప్ట్లో భాగంగా ఈ వార్డు సచివాలయం వచ్చినాయండి. ప్రతి పథకం ప్రతి ఇంటికి సచివాలయ ఉద్యోగాలు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వచ్చిన కార్యక్రమం కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ పథకాలు సమర్థవంతంగా అమలు అవుతున్నాయా లేదా అని చూడాల్సిన బాధ్యత సచివాలయ ఉద్యోగుల మీద ఉంది. నెక్స్ట్ మూడోది ఏంటంటే, ప్రభుత్వం ప్రజలకు అందించే వివిధ సేవలు. సచివాలయం దగ్గరికి వెళ్తే ఇన్ని సేవలు మేము ఇస్తున్నామని చెప్తారు కదండి, ఆ సేవలు సంక్షేమ పథకాలను వారి ఇళ్ల వద్దే అందించాలి. ఉదాహరణకండి, ఇప్పుడు పెన్షన్ సచివాలయ ఉద్యోగులే పంచుతున్నారు కదండి, వాలంటీర్లు లేరు కదా, సచివాలయ ఉద్యోగులే పంచుతున్నారు. అది అట్లా అనమాట. ప్రభుత్వం ప్రజలకు అందించే వివిధ సేవలు ఏదైతే ఉన్నాయో సంక్షేమ పథకాలను వారి ఇళ్ల వద్దే అందించాలి. మూడోది అది. నాలుగోది, గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అందిన ఫిర్యాదుల పరిష్కారానికి నిరంతర అనుశీలత చేపట్టాలి. మామూలుగానే గ్రీవెన్స్ సెల్ ఉంటుంది కండి, ఎక్కడైతే ఈ గ్రీవెన్స్ సెల్కి సంబంధించి కూడా ముందు దానికి ప్రియారిటీ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఇది నాలుగోదండి. ఐదోది మెయిన్, విపత్తు సమయాల్లో అత్యవసర విధులు నిర్వర్తించాలి. ఇది అందరికి తెలిసిందేనండి. మనకి ఈ సైక్లోన్స్ అంటే అట్లాంటివి వస్తూ ఉంటాయి కదా మన ఏరియాలో. ఈ సైక్లో ఇట్లాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా అత్యవసర విధులు నిర్వర్తించాలి. ప్రభుత్వం సమయానుసారం జారీ చేసే ఆదేశాలకు అనుగుణంగా వారికి అప్పగించే ఏ పనునైనా నిర్వర్తించాలి.
ఆ సమయాన్ని బట్టి, ఆ సమయానుసారం జారీ చేసే ఆదేశాలకు అనుగుణంగా ఏ పనినైనా ఉద్యోగులు నిర్వర్తించాలి. ఇందాక ఇది ఆరోదండి. నెక్స్ట్, ప్రభుత్వం నిర్ణయించిన పరీక్షలకు అర్హత సాధించాలి. ఈ జాబ్ చార్ట్ అమలు బాధ్యత జిల్లా కలెక్టర్లు, నియామక అధికారులు తీసుకుంటారు. ఇలా చాలా స్పష్టమైన ఆదేశాలు గవర్నమెంట్ చేసిందండి. సో సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ పథకాలు కానీ, లబ్ధిదారుల ఎంపిక కానీ, ఈ పీ ఫోర్ కానీ ఇవన్నీ కూడా ప్రధానంగా సచివాలయ ఉద్యోగుల మీదే ఆధారపడి ఉన్నాయి. సో ఇది అండి సచివాలయ ఉద్యోగుల జాబ్ చార్ట్. Thank you అండి. Thank you very much.